అది ఒక బస్సు. ఆ బస్సులో నూట యాభై నుండి నూట డెబ్బై మంది ఒకేసారి ప్రయాణం. ఆగండి, అదేమన్నా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం స్కీములో వెళ్తుంది అనుకుంటున్నారా? అలా అయితే మీరు పప్పులో కాలేసినట్లే. ఇప్పుడు మనం మాట్లాడబోయేది పాలమూరు జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేటు పాఠశాలకు చెందిన బస్సు. పరిమితి ప్రకారం యాభై మంది విద్యార్థులను ఎక్కించుకుని పోవాలి. స్కూలు యాజమాన్యం కకృతితో మూడు బస్సులలో పోయే విద్యార్థులను ఒకే బస్సులో పంపిస్తున్న వైనం. పాత పాలమూరులో బాలాజీ నగర్లో ప్రముఖ ఎన్పి సుబ్బారెడ్డి పాఠశాల బస్సులో శనివారం సాయంకాలం జరిగిన సంఘటన ఇది. బస్సు స్పీడ్ వందకు తక్కువగా పోవట్లేదు. ఎంతమందిని ఎక్కించుకొని పోవాలో తెలియదా? లేదంటే పోయేది పేద విద్యార్థుల ప్రాణాలే కదా అని అలుసా. ఇలాంటి పాఠశాలకు ఆర్డీఏ అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారో వారికే తెలియాలి. అధికారుల కాసుల కక్కుర్తి పేద విద్యార్థుల పాలిట శాపం కాబోతుందా?
ఆపమని బస్ ఆపమని, బస్ ఆపు, బస్ ఆపు అంటున్నా, బస్ ఆపు, బస్ ఆపు. ఎంతమంది ఉన్నారా దాంట్లో? వంద మంది ఉన్నారు. ఎంతమంది ఎక్కించుకోవాలి? మరి ఎంతమంది ఉన్నారు? ఆర్టీసీ ఆర్టీసీ బస్సు కాదు కదా, ఆర్టీసీ బస్సు కాదు కదా. ఏంది ఇది? వాయమ్మా, రే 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 రే, ఏంది ఇది? చేసుకురా? ఏంది ఇది? ఎట్లా ఎట్లా తీసుకుపోతారు? ఎట్లా తీసుకో? ఏమైనా అయితే ఏ ఎవరిది ఎంత ఏమైనా అయితే ఎవరిది బాధ్యత? పో చెప్తా పో.